Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనసు బాగుండదు ఒక్కోసారి. ఎవరికైనా మనం మనం అందరం మానవ మాత్రలు, అందరికీ కూడా మనసు బాగోలేనప్పుడు మనం ఏం చెయ్యాలి? ఎన్నో రకాల చికాకులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. చే ఏ వయసుకు తగ్గ సమస్యలు ఆ వయసుకు ఉంటాయి. ఏ ఎవరి వృత్తి రీత్యా వాళ్ళకి ఆ సమస్యలు ఉంటాయి. సంసారంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఇలాగ ఏదో విధంగా మనిషి అంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటే మరి దుఃఖం లేకపోతే సంతోషానికి రుచి తెలియాలంటే కొంచెం దుఃఖం కలుగుతూ ఉండాలి, మళ్ళీ సంతోషం వస్తుంది. అప్పుడు దీన్ని బాగా ఇంకా ఎక్కువగా ఆనందంగా అనుభవించగలుగుతాం. ఎక్కువ సంతోషాన్ని బాగా ఎక్కువ ఆనందంగా అనుభవించగలుగుతాం. Welcome అండి Bebakka vlogsకి. చెప్పాను కదా, మనసు సంతోషంగా ఉండనప్పుడు జీవితంలో ఎప్పుడు మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటుందా? ఉండదు. ఒక్కోసారి ఏంటో తెలియని దిగులు, బెంగ ఇవి ఉంటాయి. ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేము మన బాధలు. మన ఏంటి చెప్పుకునేంత సమస్యే కాదు. ఒక్కోసారి ఒక్కోసారి చెప్పుకునే సమస్యన ఎవరికైనా చెప్పుకుంటే చులకన అయిపోతామేమో, ఎందుకు చెప్పడం, వాళ్ళతో మన చిన్న చూపు చూస్తారేమో, ఇలా ఆలోచిస్తాం. అవునా కదా? మీ ఎవరికైనా అలా అనిపించిందా లేదా ఎప్పుడన్నా? కామెంట్లో పెట్టండి. కొన్ని ఊహలు ఉంటాయి, కొన్ని మాట్లాడలేని బాధలు ఉంటాయి. ఇవి లోపల నుంచి మనల్ని తినేస్తూ ఉంటాయి, దొలుస్తూ ఉంటాయి. బుర్రలో కానీ మనసులో కానీ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, అలా దొలుస్తూనే ఉంటాయి. మనం అది అంటే ఎంత చెప్పాను కదా, ఎంత నెగిటివ్ వద్దనుకున్నా ఆ మనసు బాగోలేనప్పుడు నెగిటివ్గా వైపే వెళ్తుంది మనసు తప్ప పాజిటివ్ వైపు రాదు. అలా అన్నప్పుడు, అలా మనసు చికాగ్గా ఉన్నప్పుడు, చికా మన ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఒక్క కొన్ని మాటలండి మన మనసుని, మన జీవితాన్ని, మనసుని కూడా చాలా బాగా మారుస్తాయి. కొన్ని మంచి మాటలు వింటే ఆ మాటలే మనకి ధైర్యాన్ని ఇస్తాయి. ఫస్ట్ మాట ఏంటంటే, ఈరోజు కష్టంగా ఉందేమో, రేపు బాగుంటుంది, ఒకరోజు వస్తుంది. అలాగా రాకపోతే ఏంటి, ఒకరోజు రాకపోతే ఎలాగా వస్తుంది సమస్య అయిన తర్వాత మనం చేసిన తప్పు వల్ల, ఎందువల్ల, మన గ్రహపాటు వల్ల, మన అదృష్టం వల్ల వచ్చింది అంతే. నువ్వు రేపు బాగుంటుంది అనే ఆశ ఒకటి ఉంటుంది చూసారా, అది మన ఎంత దూరం అన్నా తీసుకెళ్తుంది. ఇది శాశ్వతం కాదు, ఈ బాధను కూడా మనకు తెలుస్తుంది. అయితే ఒక్కరోజు జీవితంలో అంధకారం వచ్చిందని ఇంక జీవితం అంతా అలాగే ఉండిపోతామా? ఉండం కదా. మళ్ళీ దీప జీవితంలో అంధకారం నుంచి వెలుగులోకి వస్తాం కదా. ఇలాగ చీకటిలోంచి వెలుగు, వెలుగులోంచి చీకటి, అంటే కష్టం నుంచి సుఖం, సుఖంలోంచి కష్టం. ఇలా ఒక్కసారి కాదు కదా, జీవితంలో ఎన్నోసార్లు జరుగుతూ ఉంటుంది. అన్నిటినీ తట్టుకుని నిలబడమే మానవ నైజం అండి. అంతే కదా. వీటన్నిటినీ ఎదుర్కొని పోరాడగలగాలి. అప్పుడే మన యొక్క ధైర్యం కానీ మన మనస్తత్వం కానీ అన్నీ బయట వాళ్ళకి తెలిస్తే మనకి మనం ధైర్యం చెప్పుకునే రోజు వస్తుంది. ఇంకోటి అనుకోవాలి, మనము ఎవరికి వాళ్ళదే, మనం అశక్తులం కాదు, మనకి బలంగా ఉంది. ఇప్పుడు ఏమిటి ఇంత కష్టం వచ్చిందంటే మనం అలిసిపోయాం జీవితంలోనే.
అలిసిపోయాం కదా, అందుకని కొంచెం విశ్రాంతి అవసరం. కొంచెం విశ్రాంతి తీసుకుంటే ఈ సమస్యలు కానీ ఈ బాధలు కానీ ఇవన్నీ కూడా తత్సారం చెంది తాపీగా మనం బయటపడడానికి ఆలోచనలన్నా వస్తే ఆటోమేటిక్గా మనం అన్నీ కామ్గా కొంతసేపు కొన్ని రోజులు ఊరుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా బయటపడగలము. లేదంటే ఎలా రావాలో ఏంటో మన మనసుకి మన బుర్రకి అన్ని ఆలోచనలు వచ్చి చక్కగా బయటపడడానికి, ఈజీగా బయటపడడానికి ఆస్కారం. అలా కాకుండా మనకు బాధ వచ్చింది, కష్టం వచ్చింది, ఇలా వచ్చింది, అలా వచ్చింది అనుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏముంది, ఇంకా సమస్యలు పెరుగుతూ పోతాయి. అంటే మన మనసు నెగిటివిటీ అందనుకోండి, ఎంత వ్యచ అంత వ్యతిరేకంగా ఆలోచిస్తూ వెళ్ళిందనుకోండి, సమస్యలు పెరుగుతాయి. అలా కాకుండా పాజిటివ్గా వచ్చింది పోతుంది అనుకున్నామంటే పర్వాలేదు. అలా నెగిటివిటీ వచ్చినప్పుడు ఏంటంటే మనకి మనమే శత్రువులం, మనకి వేరే శత్రువులు ఎవరు అక్కర్లేదు. మన మనస్సే మన తిట్టుకుంటుంది, మన మన ఆలోచనలే మన చెడ్డ ఆలోచనలు వచ్చి మన బాధలు పెడుతూ ఉంటాయి. ఇలా రకరకాలు వస్తాయి. ఇదే మనకి నెగిటివిటీయే మనకి పెద్ద శత్రువు. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఏమని, ఇంత దూరం వచ్చామా, ఇంత జీవితం గడిపాము కదా, ఇవన్నీ మనం బాగా ఉండబట్టే కదా ఒకసారి ఇది వచ్చింది, దీన్ని కూడా దాటుకుని వెళ్తాం. ఇంతకన్నా పెద్ద పెద్ద సమస్యలు దాటాము, లేదా చిన్న సమస్యలు దాటాము, పెద్ద సమస్య వచ్చింది దీన్ని దాటుదాము, ఇలా దాటుకుంటూ వెళితేనే కదా జీవితం అంటేను అనే ఆలోచన మనకి రావాలి. నీ లోపల గొప్ప శక్తి ఉంది. ఇన్నిసార్లు ఎన్నో సమస్యలు వచ్చాయి, వాటి నుంచి నువ్వు బయటపడ్డావా లేదా? పడ్డావు కదా. ఇప్పుడు కూడా నీ మనసే నీకు గొప్ప శక్తిని ఇస్తుంది, అందులోంచి కూడా నువ్వు బయటపడడానికి ఆలోచనలు ఇస్తుంది. ఆ ఎలా వస్తే బయటకు వెళ్తాము, ఎలా ఉంటే బయ సమస్యల నుంచి బయటకు వచ్చి మనం ధైర్యంగా ఉండగలుగుతాం అన్నది నీ మనస్సు, నీ నీ మైండే నీకు ఆలోచన శక్తి ఇచ్చి నేను బయటకు తీసుకొస్తాను. మనం ఎవరిపైన ఏం చేస్తాం, మనసు బాగోలేదు, చికాకుగా ఉందనుకోండి, ఎవరన్నా మాట్లాడినా మనకు చికాకుగా ఉండదు, అబ్బా ఏంటి వీళ్ళు ఇప్పుడు వచ్చారా మాట్లాడుతున్నారు బాబోయ్ అని అవాయిడ్ చేస్తాం. వాళ్ళని రాకుండా ఉండడానికి ముందు అవాయిడ్ చేస్తాం. వచ్చిన వాళ్ళతో కూడా మనసు ఇప్పి మాట్లాడడం, మన మనసు బాగుండదు కదా, మన బాధలో మన సమస్యల్లో ఉంటాం కదా, ఎలా మాట్లాడుతాం, నవ్వుతూ వాళ్ళతో మాట్లాడలేము. ఎంత ఓపిక ఓర్పు ఉన్న వాళ్ళైనా కూడా కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కొన్ని రకాల సమస్యలకి ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. అసలు ఎంత మౌనంగా ఉంటే మన సమస్యకి అంత తొందరగా పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే అప్పుడు నీ ఆత్మ నీతో మాట్లాడుతుంది, నీ ఆత్మతో నువ్వు మాట్లాడుకుంటావు, మాట్లాడుకొని పరిష్కారానికి మార్గం చూసుకుంటావు. సంతోషంగా ఉండడానికి లేదా సమస్య నుంచి గట్టెక్కడానికి ఆలోచన చెయ్యాలి. సమస్య వచ్చిందని తలపెట్టుకొని ఇలా కూర్చున్నావు అనుకోండి, అయిపోతుందా? అవ్వదు కదా. సమస్య వచ్చిందని కాదు, సమస్య నుంచి బయటికి ఎలా వెళ్ళాలన్నదే మనం ఆలోచించాలి. ఆ ఆలోచనే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఇంకాను నీకు బాధ వచ్చింది, అది నీకు శత్రువు కాదు, నిన్ను పరీక్షించడానికి వచ్చింది. నువ్వు ఎంత తట్టుకోగలవు, ఎంత నిలబడగలవు, ఎంత నిగ్రహం ఉంది అని తట్టుకుందికి వచ్చిందనమాట. అది కా అంతేగాని అది నీ శత్రువు, అది నాకు బాధలు వచ్చాయి, నాకు శత్రువులు ఉన్నారు, ఇదే కాదు. నీకు శత్రువులు కాదు, నీ నీ బలాన్ని అది పరీక్షిస్తుంది. అవి గట్టిగా తట్టుకొని నువ్వు నిలబడ్డమే. నిలబడ్డావు నీ బలం ఏమిటో నీ శత్రువుకి చూపించినట్టు అవుతుంది. కొన్ని కొన్ని బాధలు అప్పుడు కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎందుకు వచ్చి మన అణగదొక్కడానికి రావు, నిన్ను నువ్వు శుద్ధి చేసుకుందుకు వస్తాయి. అదే బాధ అన్నది లోతైన తలంపు, చాలా లోతుగాను ఎంతో సమస్య ఉంటుంది. ఒక్కోసారి పెద్ద సమస్య వస్తుంది, తల మునకలయ్యే సమస్య వస్తుంది. అలాంటప్పుడు కూడా మనం ఎంత మౌనంగా ఎంత నిబ్బరంగా ఆలోచించగలుగుతామో అంత చక్కగా బయటపడ. సమస్య వచ్చిందని దాన్ని వదిలేయద్దు, ఆ వచ్చింది పని అదే పోతుంది అనుకుంటా. వదిలేయకుండా దాన్ని పట్టుకుని దాన్ని అర్థం చేసుకోండి. ఈ సమస్య ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏమిటైందన్నది అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మనం ఒక మన సమస్య గురించి కానీ మన కష్టాల గురించి మాట్లాడతాం, కానీ అదే ఒకరోజు మనకి మన శక్తి అవుతుంది, మన శక్తిని చూపించే ఒక కథగాను మారుతుందన్నమాట. అంటే మన ఆ బాధల్లో తట్టుకొని నిలబడినప్పుడు మన తర్వాత అనుకుంటాం కదా, కథలా కథలాగంటే ఎవరికో చెప్తాం అనుకోండి, మన పిల్లలకి చెప్తాం, లేకపోతే ఎవరికి చెప్పదు, మనలో మనం ఒక అనుకుంటాం, ఆ రోజు ఇన్ని సమస్యలు వచ్చి ఇలా వచ్చే మనల్ని తట్టుకున్నాం అని ఒక కథలాగా చెప్పుకుంటాం కదా. అలాగే ఒక కథ, మంచి కథ అవుతుంది మనకి. ఇలా బాధల్లో ఉన్నప్పుడు అందరూ దూరం అవుతారు మనం. ఎందుకంటే ఎవరికి ఏ సాయం చేయవలసి వస్తుందో, ఆర్థికంగా అడుగుతామేమో, లేకపోతే ఇంకేమన్నా హెల్ప్లు అడుగుతామేమో, అప్పుల్లో ఉన్నాం అనుకోండి షూరిటీ సంతకాలు పెట్టమంటామేమో, అనారోగ్యంగా ఉన్నాం అనుకోండి ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమంటామో, ఏ డబ్బులు అడుగుతామో, ఏ హాస్పిటల్కి వచ్చి మాకు కొంచెం సాయం ఉండమంటామో, ఇలా రకరకాలుగా ఉండి అందరూ దూరం అవుతారు. కానీ నీకు నువ్వెప్పుడు దూరం అవ్వకు. అంటే నీ మనసుని నువ్వెప్పుడూ కూడా దూరం చేసుకోకు. నాకేం పర్వాలేదు, వీళ్ళెవ్వరు మీరెవ్వరు రావద్దు, నేను వెళతాను, నేను చూసుకుంటాను అని నువ్వు నీకు నువ్వు ధైర్యం చెప్పు. కానీ ఏ కష్టంలో ఉన్నా ఆ కష్టం దా అధిగమించడానికి ప్రయత్నం చేయి, ఇంకోళ్ళతో చెప్పకు. మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందరూ అర్థం చేసుకోవాలని ఎక్కడ మనం కూడా అందరినీ అర్థం చేసుకోం కదా. కొంతమందిని ఎవరివైనా జీవితంలో అందరినీ కనిపించిన ప్రతి ఒక్కరిని నమ్మేసి ఇదే కనిపించిన ప్రతి ఒక్కరి కష్టాలు తీర్చం కదా. కొంతమందినే అర్థం చేసుకుంటాం, కొంతమందితోటే మాట్లాడగలుగుతాం మనసు విప్పి. కొంతమంది ఉంటారు మంచివాళ్ళు, అంటే మన అర్థం చేసుకున్నవాళ్ళు. వాళ్ళు నీ బాధ నిన్ను నవ్వుగా మార్చుతారేమో, అంటే నీ కష్టాల్లో నీకు హెల్ప్ చేసి నీకు నేనున్నాన్ని వెన్నుతట్టి నిలబడి నీకు చక్కగా నీకు నవ్వు వచ్చేటట్టు, అంటే నీ జీవితంలో సంతోషం వచ్చేటట్టు చేస్తారేమో. కానీ ఎన్నన్నా అనుకోండి, కానీ ఒక్క మాట కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రపంచంలో ఎన్ని కష్టాలు ఎన్ని సుఖాలు రాని, ఎవ్వరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, నీకు నువ్వు ఇష్టపడు, నీకు నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు విలువ పెంచుకో, నిన్ను నువ్వు గౌరవించుకో. అప్పుడు ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఇవన్నీ చేయగలుగుతారు. ఎప్పుడు కూడాను నిన్ను నువ్వు మనసులో అనుకొని నీ పక్కనే నువ్వు ఉండు, నీ వెనకే నువ్వే ఉండు, నీ వెనక నువ్వే ఉండు, ఇలా అనుకుంటూ ఉన్నావు అనుకో, ఆటోమేటిక్గా నీ మనసు నీ వైపు తిరుగుతుంది. అప్పుడు అదే నిజమైన మానవ బంధం, మానవ సంబంధాలు అన్నమాట. నిన్ను నువ్వే బలపరుచుకున్నావని నీకు కూడా ఒక ధైర్యం వస్తుంది. రేపొద్దున ఎలాంటి కష్టాలు వచ్చినా ఏమొచ్చినా ఎదురీదగలవు. నాకు నేనే ఉన్నాను, నేను ఎంత ధైర్యంగా చేసుకున్నాను, ఈ సమస్య నుంచి బయటపడ్డాను, నాకు ఎవరు సహాయము చెయ్యలేదు అనే ధైర్యం నీ ఆత్మ, నీ మనసుకి, నీ మైండ్కి, నీ ఆత్మబలానికి అవే ముఖ్య కారణాలు. ఇదంతా తాకిడి మాత్రమే. ప్రతి ఒక్క క్షణం నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ ఒక్క క్షణం శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. తాత్కాలికం అంటే చూడండి, తాత్కాలికంగా వర్షాలు పడుతూ ఉంటాయి. అలాగే అన్నమాట. ఇలా వర్షం ఎలా వచ్చి ఒకసారి ఎండాకాలం వర్షాలు ఎలా వస్తాయి, టపా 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 పడిపోతాయి, మళ్ళీ టప్మని ఆగిపోతూ ఉంటాయి. అలాగే జీవితంలో కూడా ఈ బాధలు అనేవి కూడాను ఎండాకాలం వర్షంలాగా వస్తాయి పోతాయి అంతేను. అలా శాశ్వతంగా ఇప్పుడు వర్షాకాలంలో వర్షం రెండు మూడు రోజులు వరుసగా ఉండిపోతుంది. ఎండాకాలం వర్షం ఒక అరగంట వస్తే గంట వస్తే ఓ పూట వస్తుంది, మహా అయితేను పూట కూడా రావడం కష్టం, వస్తాయి పోతాయి. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనే శక్తి, మనోధైర్యం, మన మీద మనకు నమ్మకం మనం ఏర్పరచుకున్నాం అనుకోండి, మనం ఎదుర్కొన్నాం అనుకోండి ఆ సమస్యల్ని, అసలు ఇంకే బాధలు మనం ఏమీ చెయ్యలేవు. ఎన్ని బాధలు వచ్చినా మనం ఇలాగ దూది పింజ ఊ దూది ఊదినట్టు ఊదిస్తే అవి ఎగురుతాయే అలాగనమాట. అన్నీ గాలిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం మనం కనుక వీటిని ఎదురు ఇలా సమస్యలన్నీ తీరిపోతూ తీరిపోతుంటే ఒక్కసారి పెద్ద సమస్య నుండి గుండె నిండా ఊపిరి పీల్చుకొని గుండెల మీద చెయ్యేసుకొని హాయిగా నవ్వుకుంటూ ప్రసా నీకు నువ్వు ఇలా చెప్పుకోవాలి ఏమని, నువ్వు ఒంటరివి కాదు, నేనున్నానని మనసు కానీ బ్రెయిన్ కానీ హెచ్చరిస్తుంది. నీకు తోడుగా ఉన్నామని మన మనస్సే, మన బ్రెయినే, మన చేతలే, మన ఆలోచనలే మనకి ఎప్పుడూ తోడుగా ఉంటాయని అనుకోవాలి. ఒకవేళ బాధ వచ్చింది, అది పూర్తి కాలేదు, అంత మాత్రంతో ఆ రోజు ఆగిపోతుందా? ఆ బాధతో మన సమస్యలు అలా ఆగిపోతాయా? ఉండవు కదా. మన జీవిత ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఆ బాధ అనేది కూడా మనతో పాటు వస్తుంది. అది ఎప్పుడేం చూడండి అలా పెరిగి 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 ఒక్కసారి టప్ అని పేలుతుంది అంటారు. బెలూన్ గట్టిగా ఊదండి, ఊది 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 ఊదితే పెద్దదవుతుంది, కొంతసేపటికి టప్ అని పేలిపోతుంది. మన జీవితంలో కష్టాలు కూడా అంతేనండి. Step by step step by step వస్తుంటే దేవుడు పరీక్ష పెడుతూ ఉంటాడు.
చివరికి వెళ్ళేసరికల్లా ఒక్కసారి ఢమ్ అని అయిపోతుంది, అన్నీ పోతాయి, పటాపంచలు అయిపోయి మళ్ళీ నార్మల్ జీవితానికి వచ్చి సుఖ సంతోషాలతోటి ఉండడానికి దారి చూపిస్తాడు. అన్నీ ఆ దేవుడే చేస్తాడండి. అలాంటప్పుడు మనం అనుకోవాలి, మన కష్టాలు వెళ్ళి కష్టాల్లో పేలి బయటకు వచ్చినా, నేను కష్టాలు ఉంటున్నా, నేను బలవంతుడిని, నేను చేసుకోగలను, నాకు బలం ఉంది, నేను ఏమైనా చేయ, నేను ప్రేమిస్తాను, నేను వెలుగుతాను, నేను మళ్ళీ బతుకుతాను, ఇలా చెప్పుకోండి. అస్సలు కష్టాలనేవి వచ్చినా కూడా చెప్పాను కదా, దూది పింజలాగా ఎగిరిపోతూ ఉంటాయి అవన్నమాట. అసలు కష్టాలు ఎక్కువ రోజులు ఉండ అంటే అవి ఉన్నా మన ఊహలు బట్టి, మనం చేసే చేతలు బట్టి, మన ఆలోచనలు బట్టి అవి కూడా లేనట్టే కనిపిస్తాయి. ఇదండి ఇవాళ చెప్పదలుచుకుంది. మనసు బాగోలేనప్పుడు ఏం చెయ్యాలి, ఎలా చేసి ఆ మనసుని మళ్ళీ బాగుపరచుకోవాలి. మన కష్టాలు వచ్చాయని మనసుతో దెబ్బలాడుతూ కూర్చోవడం, మన మనం తిట్టుకోవడం, మన మనం కించపరచుకోవడం, లేదా అలా వాళ్ళ వల్ల వచ్చే వీళ్ళ వచ్చే వాళ్ళ వచ్చాయని నిందలు వేయడం, ఇవన్నీ సరి అయిన పద్ధతి కాదు. ముందు మౌనంగా ఉండి మనతో మనం మాట్లాడుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ పాటించామనుకోండి, కష్టాలు అనేవి పటాపంచలైపోతాయి. కాబట్టి ఇవన్నీ కూడా పాటించండి. ఎవరికైనా జీవితంలో ఎవరికి కష్టాలు రాకుండా ఎవ్వరూ ఉండరు. ఎప్పుడో అప్పుడో ఏదో ఒక చిన్నదో పెద్దదో కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు ఈ మాటలు గుర్తు చేసుకుని చక్కగాను బా కష్టాల నుంచి బయటకు రావడానికి ప్రయత్నం ఇలా చేయండి. సరేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు వీడియో నచ్చిందనుకోండి కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి షేర్ చేశారనుకోండి, ఎంతమందికో ఈ సమస్య నుంచి బయటపడడం ఈజీ అవుతుంది. వాళ్ళందరూ ఆ వీడియో చూసినందువల్ల నాకు కూడా నా వీడియో కొంచెం ముందుకెళ్ళడానికి ఆస్కారం దొరుకుతుంది. ఇదండి ఇవాళ చెప్పదలుచుకుంది. మంచి ఆలోచన చూద్దామా? ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, చెడు ఆలోచన ఎప్పుడూ చోటు ఇవ్వద్దు. ఒక పడవ వెళ్తూ ఉంటుంది అనుకోండి సముద్రంలోని, సముద్రం చుట్టూ నీళ్లు ఉంటాయి. పడవ మునిగిపోతుందా? మునిగిపోదు. ఇప్పుడు మునుగుతుంది. ఆ పడవలోకి నీళ్ళు వచ్చిన తర్వాత పడవ మునగడం మొదలెడుతుంది. మన జీవితం కూడా అంతేనండి. మన చుట్టూ ఎన్ని సమస్యలున్నా మనలో వచ్చే చెడు ఆలోచనలే మనం ముంచేస్తాయి. అందుకని మనం నెగిటివ్ ఆలోచనలు, చెడు ఆలోచనలు, ఆ నెగిటివ్ ఆలోచనలు పోగొట్టుకొని పాజిటివ్ ఆలోచనలతో మనం ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితంలో ముందుకు సాగగలుగుతాం. ఇదండి మంచి ఆలోచన. వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.